Hi friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి majjiga charu అండి. majjiga pulusu అని కూడా అంటారు. మజ్జిగతోని చాలా రకాలు చేస్తారు కదా. ఈ వేసవికాలం చాలా ఎండలు ఉన్నాయండి, కడుపులో కొంచెం మంటగా ఉంటుంది కదా, అది majjiga charu అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందన్నమాట. నేనైతే ఈరోజు majjiga charu అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇంతకుముందు వీడియోలు చాలా వీడియోలు అయితే చేశాను. ఒక్కసారి ఈ వీడియో చూసిన వెంటనే ఆ వీడియో చూడండి, చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. ఇంకోటి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి. ఇలాంటి వీడియోలు చాలా వీడియోలు మేము చేస్తూనే ఉంటాము, డే బై డే చేస్తూనే ఉంటాము. డైలీ అయినా పర్లేదు, ఖచ్చితంగా అయితే వీడియోలు చేస్తూనే ఉంటాము. కాబట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేయండి చాలు. ఈరోజు ఇప్పుడైతే మీరు majjiga pulusu అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇది వెరైటీగా చూపిస్తాను. చాలామంది వీడియోలో పెట్టారు కానీ ఆ విధంగా కాకుండా వేరే విధంగా అయితే చూపిస్తాను మీకోసం, చూడండి మీరు. ముందుగా అయితే మనం పెరుగుని మంచిగా చేసే ముందర అయితే ఈ పచ్చిమిర్చి అల్లం అయితే కొంచెం దంచుకుందామండి. ఎందుకంటే కొంచెం దాంట్లో స్పైసీ ఉంటుంది, కొంచెం అరుగుదల కోసం అయితే అల్లం అయితే వేసుకుంటాం అనమాట. ఇదైతే బాగా దంచుకుందాం రోల్లో. చూడండి, రోల్ అయితే మెత్తగా అయితే ఈ విధంగా అయితే దంచుకున్నాను. ఇది వచ్చేసి దాంట్లో majjiga చేసిన దాంట్లో వేద్దాం అనమాట. ఇది మసాలా మాదిరి అనమాట. నేనైతే పెరుగు అయితే పావు లీటర్ పా పావు లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని అయితే majjiga మాదిరి అయితే చేద్దాం ఈ మిశ్రమంతో. బాగుంటుందని అన్నంలోకి చారు, majjiga charu అనేది పప్పు పప్పు కానీ కర్రీస్ కానీ ఏం తినబుద్ధి కాకుండా ఈ విధంగా తినండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. దీంట్లో తాలింపు వేస్తే కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను తాలింపు ఎలా వేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉంట లేకుండా majjiga చేశాను కదా, నేను ఇంతకుముందు దంచుకున్నా కదా ఈ రోల్లో, ఇదైతే దీంట్లో మిక్స్ చేసేస్తాను. వేసి మొత్తం కలిపేస్తాను. చూడండి, ఈ విధంగా కలిపాం కదా. దీంట్లో వాటర్ యాడ్ చేద్దాం. నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేద్దాం.
పావు లీటర్ పెరుగు పావు లీటర్ నీళ్ళు అయితే పోసాను అనమాట. వేసి కలుపుకొని దీన్ని అయితే కొంచెం సాల్ట్ వేసేయండి, రుచికి తగినంత వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకొని నెక్స్ట్ అయితే తాలింపు వేసుకుందామండి. తాలింపులనే ఉంటుంది దీని majjiga charu, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ తాలింపు అయితే వేద్దాం. తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను, తాలింపు కడాయి వేసి నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలండి. రెండు వేగుతున్నాయి. నెక్స్ట్ అయితే జీలకర్ర వేద్దాము, ఆవాలు చూడండి వేగుతున్నాయి కదా. నెక్స్ట్ మూడు ఎల్లిపాయలు అయితే వేసి దాంట్లో దంచుకొని వేసుకుందాము. నెక్స్ట్ అయితే కరివేపాకు చూడండి చిటపటలాడుతుంది. ఇదన్నీ వేసుకొని అయితే నెక్స్ట్ అయితే మనము లాస్ట్కి అయితే ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎక్కువ అయితే వేగనీయకూడదు, నార్మల్గా వేగనివ్వాలి. ఆ విధంగా ఎల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం తర్వాత తాలింపులో వేగితే ఎల్లిపాయలు అనేది బాగుంటుంది అన్నమాట అన్నంలో తినడానికి. లాస్ట్కి అయితే ఎక్కువ అయితే వేగనివ్వకూడదండి ఎల్లిపాయలు. ఉల్లిపాయలు అనేటివి వేగ వేగకూడదు అనమాట, నార్మల్గా వేగాలి. మంట అయితే చిన్నగానే పెట్టుకొని, ఎందుకంటే తాలింపు మాడిపోతే బాగుండదు అనమాట. ఈ విధంగా వేగాలండి. నెక్స్ట్ అయితే పసుపు వేస్తాను. పసుపు వేసి కలుపుకుందాం. తాలింపు చూడండి కలర్ఫుల్గా అయింది, స్మెల్ కూడా సూపర్ వస్తుంది. ఇదైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. చూడండి తాలింపు అయితే చల్లగా అయింది. నేనైతే దీన్ని అయితే వేస్తున్నా చూడండి. వేసి కలుపుకుందాం. ఇక ఇది majjiga charu అంట, సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకుందాం. కొంచెం మంచి ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతే అండి. ఇంకా అన్నంలో వేసుకొని తిందాం. ఇంకా అండి బ్రౌన్ రైస్ majjiga charu రెండు వేడి వేడిగా అన్నం కలుపుకొని తింటే సూపర్ ఉంది. సూపర్ వచ్చిందండి. నేనైతే తింటున్నాను. మీరు కూడా చేసుకొని మధ్యాహ్నం వేళ సూపర్, చాలా కడుపు కడుపులో అయితే చల్లగా ఉంటుందన్నమాట majjiga charu తింటే. చాలామంది అయితే తాగుతారు కూడా, అన్నంలే కాకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. Bye friends.